Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత చాలా రోజులు హెల్త్ బాగాలేదనమాట, అందుకే మధ్యన అసలు వీడియోనే పెట్టట్లేదు. ఇంకా మళ్ళీ ఇప్పుడిప్పుడే కొంచెం నెమ్మది నెమ్మదిగా హెల్త్ సెట్ అయిపోయింది, అన్నీ సెట్ అయ్యాయి అనమాట. ఇంకా రోజులాగానే మనం రోజు డే vlogs పెడతాను కదా వీడియోలో, అలానే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి వెళ్ళేసరికి చక్కగా ఒక 3 మందారం పూలు పూసాయన్నమాట. ఇంకా బాల్కనీలోకి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలిద్దరినీ లేపేసి కాసేపు యోగా చేపించి ఇద్దరికి ఫ్రెష్ అవ్వమని పంపించాను. వాళ్ళు వచ్చేలోపు అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. ఇంకా మార్నింగ్ స్నాక్స్ లాగా అయితే న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ పెడదాం కదా అని ఇంకా ఇలా అయితే పెడుతున్నాను. ఇంకా దసరా వస్తుంది కదా, ఏవైనా మంచి పిండి వంటలు చేయాలన్నమాట. ఇంక ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, మాటకి ఆకలి అంటారు, ఏదో ఒకటి అడుగుతారనమాట. ఏదో ఒకటి చేసి పెట్టామనుకోండి పర్లేదు, లేదంటే ఈ బిస్కెట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అని వాటి మీద పడతారు. ఇప్పుడిప్పుడే కొంచెం క్లైమేట్ సెట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు జలుబులు దగ్గులు వచ్చి కూడా ఆరోగ్యం సెట్ అవుతుంది కదా, మళ్ళీ వాటి మీద పడ్డామంటే ఇబ్బంది. ఇంకా నేను ఎక్కువ ఆరోగ్య సూత్రాలు పాటిస్తానే కానీ నాకు చిన్నప్పటి నుంచి అంతేలేండి, కొంచెం వర్షాకాలం వస్తే ఈ జలుబు దగ్గు ఫుల్ వచ్చేద్ది, ఇంకా అందుకనేమో. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్లు వేశారనమాట. ఇగోండి మా చిన్న పాపకి ప్లేట్లోనంట దోశ కాల్చేటప్పుడు కొంచెం మాడుతుంది కదా, పక్క పక్కన నల్లగా వస్తుంది కదా, అది ఉందంటే ఏంటి ఏంటని సో తెగ హడావిడి చేసేస్తుంది. ఇంకా ఏదో ఒకటి అనమాట. ఊరు వెళ్ళిపోయినా కూడా మా పిల్లలు చక్కగా బాగానే ఉండిపోతున్నారు. అసలు మొన్న ఒకసారి వెళ్ళేటప్పుడు ఉన్నారు కదా, ఈసారి కూడా వదిలేసి వెళ్తే ఈసారి కూడా చక్కగా ఉన్నారు, నా ఊసే పట్టలేదంట. ఇంకా నేను లేకపోతే ఇంకా నీట్గా ఉంటారంట. ఉదయాన్నే వేగంగా లేచిపోవడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం చేస్తారంట. నేనుంటేనే ఇంకా అల్లరి చేస్తారనమాట, మా అమ్మ చేస్తుందిలే అనేసి వాళ్ళకి ఇంకా బద్ధకం అనమాట చేస్తుందని. ఇంకా నేను లేకపోతే చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు నీట్గా చేసేసుకున్నారంట. నేనున్నాను అనుకోండి టవల్ అందించాలి, వాళ్ళు కనీసం బట్టలు కూడా పెట్టుకోకుండా వెళ్ళిపోతారనమాట. ఉదయాన్నే లేటుగా లేగడం అన్నీ చేసేవాళ్ళు. ఇంకా నేను లేకపోతే వాళ్ళు వేగంగా లేచిపోయి వాళ్ళ బట్టలు వాళ్ళే పెట్టుకొని వాళ్ళ టవల్స్ వాళ్ళే ఆరబెట్టుకుని అలా చేశారంట. ఇంకా నువ్వు ఉంటేనే హడావిడి చేస్తావు కానీ నువ్వు లేకపోతే చక్కగా పిల్లలు అల్లరి చేయకుండా రెడీ అయిపోతారు, నీ వల్ల పిల్లలు చెడిపోతున్నారని తిరిగి నా మీద రివర్స్ అయిపోయారు ఒక రోజుకే. ఇంకా ఒక వారం రోజులు ఉండి రావాల్సింది అన్నారనమాట. చక్కగా ఉండిపోయినా బాగున్ను, వచ్చేటప్పుడు అయితే నాకు అసలు రావాలనిపించలేదు కదా, ఉండిపోవాల్సింది, పోనీ పాపమని వచ్చాను కదా, తిరిగి చూసారా అలాగ అంటున్నారు. ఇంక ఇలా ఉంటుంది పిల్లలతోని, నేనేమైనా వద్దంటాను అన్నట్టు చూడండి. ఇంకా మొత్తానికైతే నెమ్మదిగా వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి బ్రేక్ బాక్స్ ఇచ్చేసి జడలు వేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా చాలా రోజుల తర్వాత ఈరోజు అంబలు తయారు చేస్తున్నాను అనమాట. ఇంక ఈ మధ్యన అసలు అంబలే తయారు చేసుకోవట్లేదు, 10 days అలా అయిపోయిందేమో. అంటే కొంచెం హెల్త్ బాగోలేదు కదా, వంట కూడా ప్రాపర్గా ఈరోజే స్టార్ట్ చేశాను నేనైతే మాత్రం ఇన్ని రోజులకి. అలానే వేడిగా అల్లం టీ పెట్టుకొని తాగామన్నమాట. ఇలా జలుబు దగ్గు జ్వరం వచ్చింది అనుకోండి, టీ తాగితే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. అసలు టీ అలవాటే ఉండేది కాదు, కానీ ఈ మధ్యన అయితే టీకి బాగా అలవాటు అయిపోయాను అనమాట. రోజు టీ తాగాలనిపిస్తుంది ఫుల్గా.
ఇలా ఉంది. అలానే నేను ఆదివాసీ హెయిర్ ఆయిల్ కొన్నాను, అది ఎలా ఉంది రిజల్ట్ అనేసి అడుగుతున్నారు కదా చాలామంది. నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే ఈ వీడియో చాలా పెద్ద వైరల్ అయిపోయింది. అప్పుడు ప్రతి ఒక్కరు అడగడమే, చెప్పండి అక్క మేము కూడా కొనుక్కుంటామని. అయితే నేను చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద పెద్ద యాడ్స్ ఇచ్చుకొని పెద్ద పెద్ద ప్రమోషన్స్ అన్నీ చేయించుకున్నారు కదా, మళ్ళీ మనం వాళ్ళకి ఇబ్బంది కలిగించినట్టు ఎందుకు చెప్పడం అని చెప్పలేదు. నాకైతే ఆయిల్ అస్సలు పడలేదనమాట. ఉన్న జుట్టు కాస్త ఊడిపోయింది. అసలు జుట్టు పెరుగుతుంది కానీ జుట్టు విపరీతంగా ఊడిపోతుంది అనమాట. అసలు బేభత్సం. కానీ సాఫ్ట్ అవుతుంది జుట్టు అంతా, సాఫ్ట్గా అవ్వడం పొడుగా అవ్వడం అవుతుంది కానీ ఊడిపోతుంది అనమాట. అది ప్రాబ్లం. మనకి చైతన్య అడిగిందనమాట, అక్క ఎలా ఉందో చెప్పండి అనేసి. ఇంకా అందుకే నేను చెప్పలేదు. ఇంకేమవుతుంది, పెద్ద వీడియోలో అయితే ఎక్కువ మంది చూడరు కదా, అందుకే పెద్ద వీడియోలో అయితే చెప్తున్నాను. కొంచెం చూసుకొని ఆలోచించుకొని కొనుక్కుంటే బెటరు. కొంతమందికి పడుతుందంట. అంటే ఇన్స్టాగ్రామ్లో దీనికి సంబంధించిన షార్ట్ ఒకటి పెట్టారనమాట. ఆ షార్ట్ పెడితే బాగా వైరల్ అయ్యింది. దగ్గర దగ్గర ఒక 6 lakhs members చూసారనమాట. అందులో కొంతమంది మాకు పడుతుంది బాగుంది సూపర్ అని పెట్టారు, కొంతమంది వేస్ట్ అక్క ఊడిపోతుందని పెట్టారు నాలంటి వాళ్ళు కూడా. అందుకే ఇంకా కొంతమందికి పడుతుంది పడదేమో, దాన్ని బట్టి చూసి మీరు కొనుక్కుంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా అలానే మన ఇన్స్టాగ్రామ్లోనైతే యూట్యూబ్ కన్నా బాగా వెళ్తుంది అనమాట రీల్స్, చాలా మంచి రీచ్ వస్తుంది చక్కగా. అప్పుడే నేను ఒక 40-50 వీడియోలు పెడితే 1000 మంది పైన ఫాలోవర్స్ వచ్చేసారనమాట. కానీ యూట్యూబ్లో మాత్రం కొంచెం నెమ్మదిగా వెళ్తుంది ఏంటో మరి. ఇంకా అలా ఉందనమాట. ఇంకా మొత్తానికి మీతో మాట్లాడుకుంటూ పిల్లలిద్దరిని స్కూల్ పంపించేసినాక టీ తాగేసి పూజ చేసేసుకొని, అదే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక పూజ చేసేసుకొని లంచ్ కూడా ప్రిపేర్ చేసాను. లంచ్లోకి అయితే ఈరోజు చికెన్ కర్రీ తయారు చేశాను అనమాట. ఇంకా చికెన్ పొయ్యి మీద పెట్టి బయట ఏదో పని ఉంది కదా అనేసి పొయ్యి ఆపమని చెప్తే నీళ్ళు ఉంటుండగానే ఆపేశారు మా ఆయన. మళ్ళీ నీట్గా ఉడకబెట్టేసి దగ్గరికి ఇలా వండేసాను అనమాట. ఇంకా లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే జామకాయలు పెట్టేశాను. లంచ్లోకి అయితే ఇంకా చికెన్ రైస్లో కలిపేసి పెట్టేయడమే. నార్మల్గా అయితే మా చిన్న పాప స్కూల్లో చికెన్ పెట్టనివ్వరు, కానీ ఇప్పుడు మనిషికి ఒక వంట నేనైతే వండలేను అనమాట. అందుకనేసి చికెన్ కొంచెం చిన్న చిన్న పీసుల్లా చేసి సైలెంట్గా రైస్లో కలిపేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. కొత్త బాక్సులు మనం ఆవేశపడిపోయి కొనేసాం కానీ బాక్సులు బాగాలేదు బాగాలేదని ఆ బాక్సులు అయితే అసలు వాడడానికి అవ్వట్లేదు. ఎందుకంటే కొంచెం పెద్దవైపోయాయి అనమాట, ఎక్కువ ఫుడ్ పడుతుందంటే తినలేకపోతున్నారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే కలుపుకోవడం రావట్లేదు అనమాట. ఫస్ట్ నుంచి కలిపేసి పెట్టడం అలవాటు అయిపోయింది కదా, ఇప్పుడు కలుపుకోవడం రాక వేరువేరుగా పెడుతుంటే మొత్తం ఒక నాప్కిన్ పెడతాం కదా మనం, ఆ నాప్కిన్ నిండా ఆ రైస్ అంతా తొంపేసి దాన్ని ఒక పెద్ద మూట కట్టేసి తెచ్చేస్తున్నారు. ఇంక ఇవి తలనొప్పులన్నీ ఎందుకు, మధ్యాహ్నమే కదా బాక్స్ ఇస్తున్నామని చెప్పేసి ఇంకా రైస్లోనే కర్రీ కలిపేసి బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ వర్షాలు పడుతున్నాయి అనేసి ఈ మధ్యన అయితే అసలు రెండు వేరువేరుగా పెట్టట్లేదు. అలాగే మార్నింగ్ కూడా బాక్స్ ఇవ్వట్లేదు అనమాట, ఆఫ్టర్నూనే ఇస్తున్నాను. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే పిల్లల్లోని ఎవరికైనా ఒక్కరికి కానీ ఏదైనా జలుబో దగ్గో జ్వరం వచ్చిందనుకోండి, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మన పిల్లలకు కూడా ఖచ్చితంగా స్ప్రెడ్ అవుతుంది అది. ఇంకా అదొక బాగా ఇబ్బంది అయిపోతుంది ఈ మధ్యన అయితే ఇదే తలనొప్పి. ఇంకా నెమ్మదిగా అయితే నాకు మా చిన్న పాపకి బాగా వచ్చి తగ్గిపోయింది, ఇప్పుడు బాగానే ఉంది.
ఇగోండి ఇలా బాక్స్లోకి చికెన్ కలిపేసి పెట్టేస్తున్నాను. ఇగోండి ఇలా చిన్న పాప దాంట్లో ఇలా మెత్తగా పేస్ట్లా చేసామనుకోండి స్పూన్తో పాటు తినేద్ది అనమాట, బోన్స్ ఏమి వేయకుండా. ఇంక బాక్సులు చికెన్ గట్ట పెడితే ఇదే బాధ. స్కూల్లో చికెన్ గట్ట పట్టుకెళ్తే కొంచెం స్మెల్ వస్తుంది కదా, చికెన్ స్మెల్ గట్ట వస్తుంది మళ్ళీ అనేసి ఒప్పుకోరు. కానీ మా పెద్ద పాపల స్కూల్లో ఏది పెట్టినా పర్లేదు, ఎలాగెళ్ళినా పర్లేదు, జడలు వేసుకోకపోయినా కూడా పర్లేదు అనమాట. నారాయణ స్కూలు రోజు రిబ్బన్స్ వేసుకోకూడదు, ఫుల్గా యూనిఫామ్ ఎప్పుడు వేసుకోదు, ఏమనరు అంటది ఏమనంటే. కానీ ఆ విషయం కోసం నేను మా పెద్ద పాప గొడవాడేసుకుంటాం, రిబ్బన్స్ వేసుకుంటే జుట్టు పెరుగుతుంది బాగుంటుంది అనేసి. ఇంకా మా స్కూల్లో ఏమనరు, అందరూ ఇలానే వేసుకొస్తారు, నేను ఇలానే వేసుకుంటాను అనేసి ఇద్దరం గొడవాడేసుకుంటాం. కానీ స్కూల్లో మాత్రం ఒక సిస్టమేటిక్గా ఇలానే రావాలి, యూనిఫామ్గా ఉండాలని మాత్రం చెప్పరు అసలు. ఇంకా ఈసారి అయితే నాకు అన్ని రివ్యూలు కొంచెం బాగా ఇవ్వట్లేదు. నేను ఈరోజు ఆదివాసీ హెయిర్ ఆయిల్ గురించి, నారాయణ స్కూల్ గురించి కూడా ఇలానే చెప్తున్నాను. నేనేమంటానంటే పిల్లలకి కొంచెం డిసిప్లిన్ వస్తుంది కదా, కొంచెం ఎలా వెళ్ళాలి స్కూల్కి అంటూ ఒక పద్ధతిగా వెళ్ళాలి కదా. మీరు చిన్నప్పుడు అసలు షూ వేసుకోకపోయినా జడలు వేసుకోకపోయినా ప్రాపర్ యూనిఫామ్తో వెళ్ళకపోతే ఎంత హడావిడి చేసేవాళ్ళు స్కూల్లోని. వీళ్ళకి అసలు ఏమీ చేయరంట. మా చిన్న పాప స్కూల్లో మళ్ళీ ఒప్పుకోరనమాట, ఫైన్ వేస్తారు నీట్గా రాకపోయినా చేసినా. ఇంకా వాళ్ళ స్కూల్ కొంచెం చిన్నదే, వీళ్ళ స్కూల్ మాత్రం పెద్దదే. కానీ ఏ సామి చెప్పినట్టు అయిపోయిందనమాట, పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు మొత్తానికి అలా అయ్యింది. ఇంకా ఇద్దరికి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చేటప్పుడేమో ఇక్కడ సీతాఫలం చెట్టు ఉందనమాట మా ఇంటి దగ్గర, మా చిన్న పాప చూపించింది ఇది. అయితే స్కూల్ నుంచి చిన్న పాపని తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ చాలా ఉన్నాయి మమ్మీ తెంపుదామంటే, చూడండి అది వీడియో తీస్తుంటే నేను తెంపుతున్నాను అనమాట. పెద్ద పెద్ద కాయలు 4 దొరికాయి, 3 దొరికాయి అనమాట. పట్టుకొచ్చాం. కానీ ఎవరైనా చూస్తే ఏమంటారు అదొక భయం. మొత్తానికి అయితే ఏటనుకుంటే అనుకోని చక్కగా 4 అయితే పట్టుకుని వచ్చేసాను ఇంటికి. అంటే ఇవి తింటామని కాదు, ఉత్తినే అలా చెట్టు కట్టి తెంపుకొని తెచ్చుకుంటే వేరే ఉంటుంది కదా సాటిస్ఫాక్షన్ సరదాగా అలాగనేసి. ఇంక ఇవైతే కాయల్లాగా ఉన్నాయి, బియ్యం డబ్బాలు వేసి మొగ్గబెట్టాలి, ఎలాగవుతాయో చూడాలి మరి. ఎప్పుడు తెచ్చుకున్నా మా మొగ్గవన్నమాట, మొగ్గకుండా నల్లగా అయిపోతాయి, కానీ తెంపడం మాత్రం మానం. అలానే ఈరోజు పౌర్ణమి చూడండి, మా ఇంటి దగ్గర పౌర్ణమి రోజు చందమామ దగ్గరగా కనబడుతుంది అన్నాను కదా. మళ్ళీ ఈరోజు ఎందుకు అలా బయటకు వెళ్తే చక్కగా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, చందమామ చేతికి అందినట్టు. అది కూడా ఈవినింగ్ 5:30 to 6 ఆ టైంలో మాత్రమే కనిపిస్తుంది. ఒక 7, 8 అయిపోయింది అనుకోండి మొత్తం పైకి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా చక్కగా చేతిలో ఎందుకో అలా ఫోన్ ఉందనమాట, తీసాను ఫోటో, బాగుంది కదా, బాగా కనిపించింది. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా లోపలికి అలా వచ్చేసి ఇంక ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటాను కదా, పూజ చేసేసుకొని పిల్లలిద్దరికి హోంవర్క్లు చెప్పేసి ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా డిన్నర్ చేయాలి. అలానే మధ్యాహ్నం పప్పు నానబెడదాం అనుకోని మర్చిపోయాను అనమాట. పప్పు నానబెట్టామనుకోండి బ్రేక్ఫాస్ట్కి ఒక 3-4 డేస్ మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా నేను సాటర్డే ఊరు వెళ్ళాను అనేసి పప్పు నానబెట్టలేదు అనమాట. ఈరోజైతే మంగళవారం అనమాట, మంగళవారం రోజు వ్లాగ్ ఇది. ఇంకా ఆ రోజైతే పప్పు చక్కగా నానబెట్టేసుకున్నాను, ఇంక ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఈరోజైతే పెసరట్లు వేశాను కదా, కొన్ని రోజులు ఇడ్లీలు కొన్ని రోజులు దోశలు వేస్తే సరిపోద్దులే అని.
ఇంకా పప్పు అయితే ఇలా నానబెట్టాను. చూడండి, కుమారి వచ్చి చక్కగా ఇల్లంతా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసింది. ఇగోండి సింక్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసింది. పక్కన సబ్బు మాత్రం అలానే ఉంచిందనమాట. ఎందుకంటే నైట్ మేము తినే గిన్నెలు కడుగుతాం కదా, అప్పుడు నేను తీసి బయట పెడతాను అనమాట. ఇంకా నైట్ ఏం పెద్దగా వంట ఉండదు కాబట్టి ఇంక కిచెన్ క్లీన్ అయిపోయినట్టే. రాగి చెంబులు చూడండి ఎంత తెల్లగా తోమిందో. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.